హాయ్ అండి, ఈరోజు అయితే కొంచెం పెద్ద పనిలోనే పడ్డాం నేను మా బావ. ఏంటంటే మన ఇంటి ముందర జామ చెట్లు అవంతట అవే మొలిచాయి. ఇక ఇక్కడ పెద్ద ప్లేస్ లేదు కదా, ఇంటి వెనకాల నాటుకుందామని చెప్పి ఆ జామ చెట్లన్నీ పీక్కొని ఇంటి వెనక భాగంకి అయితే వెళ్తున్నాము. అక్కడ చాలా క్లీన్ చేయాలి, రాళ్ళు అంతా అక్కడే వేసేస్తున్నాము. ఇంకా మొత్తం క్లీన్ చేయలేం, కానీ కొన్ని పిచ్చి చెట్ల వరకు అయితే పీకేసి మన జామ చెట్లు పెట్టేద్దాం. వెనక భాగంలో రాధా మనోహరం మునగాకు చెట్లు అయితే ఉన్నాయి, ఇంకేం లేవు. ఇప్పుడు మనం నాటుకుందాం జామ చెట్లు అవి. నేల అయితే చాలా గట్టిగా ఉంది. ఇక్కడున్న పిచ్చి చెట్లు వరకు పీకేసి మనం ఇంటి ముందర నుంచి తెచ్చుకున్న జామ చెట్లు ఇంకా పప్పాయ చెట్లు ఒక రెండు అవి ఇక్కడ నాటుకొని నీళ్లు పోసుకున్నాము. నేను ఇక్కడ ఒక చిన్న పని చేశాను, మీకు గమనిస్తున్నారా? చిన్నప్పుడు స్కూళ్ళల్లో ఏదైనా చెట్లు నాటిస్తే చుట్టూ రాళ్ళు పెట్టి ఆ రాళ్ళకి తెల్ల కలర్ సున్నం కొట్టేవాళ్ళు అందంగా కనిపించడానికి. సో నాకు అది గుర్తొచ్చి అక్కడున్న రాళ్ళన్నీ ఏరి చెట్లకి రౌండ్గా పెట్టాను. మా బావ పిచ్చి పనులన్నీ చేస్తుంటావు ఇక నువ్వు అని చెప్పి అరుస్తున్నాడు. బట్ నేనైతే చాలా బాగుందని చెప్పి రౌండ్ రౌండ్గా రాళ్ళు పెట్టి నీళ్లు పోసాను చెట్లకి. చెట్లకి సపోర్ట్గా పక్కన ఒక కర్ర పెట్టి చెట్టు లాగి కడుతున్నారు, సపోర్ట్గా ఉంటుందని. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.